అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో అనిత మరియు శ్యామల అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. వారు చిన్నప్పటి నుంచే కలిసి స్కూల్కి వెళ్ళేవారు, కలిసి చర్చికి వెళ్ళేవారు, కలిసి ప్రార్థించేవారు. వారికి చర్చికి వెళ్ళడం అంటే చాలా ఇష్టము. సండే స్కూల్ కూడా ఎంతో ఇష్టంగా వెళ్ళేవారు. వాళ్ళిద్దరూ కలిసే ఉన్నప్పటికీ, మంచి స్నేహితులైనప్పటికీ వారి యొక్క మనస్తత్వాలు వేరుగా ఉండేవి. అనిత మాత్రము దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి ఉండేది. ప్రతిరోజు ఉదయం బైబిల్ చదివి ప్రార్థన చేసేది. శ్యామల మాత్రము ఆత్మవిశ్వాసం కలిగినటువంటి అమ్మాయి. ప్రతిదానికి దేవుని మీద ఆధారపడేది కాదు, తన యొక్క స్వయం పైన ఎక్కువగా ఆధారపడేది. ఒకరోజు అనిత శ్యామలతో ఇలా అంది, మన జీవితం దేవునికి ఉపయోగపడాలి, మనము ఇలాగే దేవుని సేవ చేయాలి అని చెప్పింది. అప్పుడు శ్యామల, కానీ మనకు కూడా మంచి జీవితం కావాలి కదా అని నవ్వుతూ చెప్పింది. కాలంతో పాటు వారిద్దరు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. కాలేజీకి వెళ్ళారు. అనితకు చదువు అంటే కూడా చాలా ఇష్టము. కానీ ఆమె తండ్రి అనారోగ్య స్థితికి గురయ్యాడు. ఇంటి పరిస్థితి బాగా దిగజారిపోయింది. అనిత మధ్యలోనే చదువు ఆపివేయాల్సి వచ్చింది. శ్యామల మాత్రము చదువు బాగా కొనసాగించింది. ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగ అవకాశం వచ్చింది. కొన్ని నెలల తర్వాత శ్యామల జీవితంలో పెద్ద మార్పు వచ్చింది. కొత్త ఉద్యోగం, కొత్త స్నేహితులతో బిజీ అయిపోయింది. అనితను కలవడానికి కూడా చాలా అరుదుగా వచ్చేది. ఒకరోజు అనిత ధైర్యం తెచ్చుకుని శ్యామలతో ఇలా అంది, నాకు ఈ సమయంలో నీ సహాయము చాలా అవసరము అని అంది. కానీ శ్యామల నిర్లక్ష్యంగా, అనిత, ప్రతి సమస్యకు దేవుణ్ణే అడగడం సరిపోదు, మనమే ముందుకు రావాలి అని అంది. అనిత హృదయము ఎంతో గాయపడింది. కానీ ఆమె ఏమీ సమాధానం చెప్పలేదు. ఆ రాత్రి అనిత దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించింది. ప్రభువా, నేను నీ మీదే నమ్మకం పెట్టుకున్నాను, నన్ను వదలొద్దు అని ప్రార్థన చేసింది.
అప్పుడు దేవుడు ఆమెతో ఇలా మాట్లాడాడు, నీ భారము యెహోవాపై మోపము, ఆయనే నిన్ను పోషించును అని మాట్లాడాడు. ఆ రోజు నుంచి ఆమె నిస్సహాయంగా కాకుండా మరి విశ్వాసంతో జీవించసాగింది. కొన్ని నెలల తర్వాత శ్యామల ఉద్యోగం చేస్తున్నటువంటి కంపెనీ మూసివేయబడింది. తన ఉద్యోగం పోయింది. తన స్నేహితులు కూడా తనకు దూరమయ్యారు. ఒంటరిగా నిరాశతో శ్యామల ఒకరోజు చర్చి ముందుకు వచ్చింది. చర్చి లోపల అనిత కనిపించింది. శ్యామల అనిత దగ్గరకు వెళ్ళి కన్నీళ్లతో ఇలా అంది, నన్ను క్షమించు అనిత, నిన్నెంతో బాధించాను. అప్పుడు నీ విశ్వాసాన్ని నేను అవమానించాను, నన్ను క్షమించు అని అడిగింది. అనిత మాత్రం నవ్వుతూ, నేను నిన్ను ఎప్పుడో క్షమించాను. యేసయ్య మనకిచ్చిన ప్రేమను బట్టి నిన్ను క్షమించాను అని చెప్పింది. అనిత శ్యామలను క్షమించింది. ఇద్దరూ కలిసి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. కొద్ది రోజులకి అనితకు శ్యామలకు కూడా ఒక క్రైస్తవ సేవా సంస్థలో ఉద్యోగం వచ్చింది. అనితకు శ్యామలకు కూడా ఒకే రోజు దేవుని సన్నిధిలో దేవుని చిత్త ప్రకారము వివాహం కూడా జరిగింది. వారిద్దరూ కలిసి దేవుని పరిచర్యలో ముందుకు సాగారు. సమస్యలలో మనుషులు దూరమైన దేవుడు ఎప్పుడు మనకు దూరం అవ్వడు. నిజమైన స్నేహము దేవునిలో బలపడుతుంది. దేవుడు తనను నమ్మిన వారిని ఎప్పుడూ విడిచిపెట్టడు.